అందరూ ఎలా ఉన్నారు? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in Telugu. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే అనమాట. ఈరోజు పాపకి స్కూల్ లేదనమాట. అయితే బయట ఆడుతుంది. అట్లాగే నా పని ఎంతవరకు అయిందో కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. చాలా రోజు అయింది కదా నేను వ్లాగ్ పెట్టక. ఈరోజు అయితే వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ అట్లాగా వ్లాగ్ చేసి సండే అయితే పోస్ట్ చేస్తాను అనమాట. సండే కూడా వీడియో తీయటానికి ట్రై చేస్తాను నేనైతే, ఓకేనా? ఎప్పుడూలా కాకుండా ఈరోజైతే బట్టలు ఆల్రెడీ మడత పెట్టేశాను అనమాట. ఇవి షెల్ఫ్లోకి వెళ్ళాలి. ప్రజెంట్ అయితే కూర్చొని ఇట్లా వీడియోస్ చూస్తున్నాను. నేను కూడా ఇలా యూట్యూబర్స్ వీడియోస్ చూస్తాను అనమాట. రెగ్యులర్గా ఇవే చూస్తాను. మాకు ఓన్లీ వచ్చేది యూట్యూబ్ మాత్రమే అనమాట. ఇంకా ఏవి ఛానల్స్ అలాంటివి రావన్నమాట. అయితే నిన్న మాకు ఇక్కడ బాణాస్వామి సేవ జరిగింది కదా, అక్కడ ఇట్లా బెలూన్స్ అమ్ముతుంటే ఇది ఒకటి కొనుక్కొచ్చుకుందనమాట. మా నాన్న ఇప్పించారు. అయితే దీన్ని కోయి కోయి కోడి కోయి కోడి కోయి అంటున్నారు కదా, అట్లా ఒక చిన్న వీడియో ఉంది, అది మీకు షేర్ చేస్తానన్నమాట. అక్కడ ఏదో సంగీతం అవి పాడుతుంటే వాళ్ళ మధ్యలో ఆ పాట పాడితే మా అమ్మాయి తీసుకొని డ్యాన్స్ వేసింది. ఆ వీడియో కూడా దీనిలో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏం చేస్తున్నావు? గిద్ది గిద్దే. ఎవరున్నారు పైన? ఏం వద్దన్నానా? చూసాలే. వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉన్నారా? క్యాప్ ఏంటి అక్కడ పడేసావు? క్యాప్ తీసుకురా. అదిగో అక్కడ పడేసావు క్యాప్. గురుగులు ఆడుతున్నారా? మరి ఆడట్లేదు, ఆపేసారే. రీసెంట్గా గోవా వెళ్ళారనమాట. గోవా వెళ్ళినప్పుడు ఆల్రెడీ ఒకసారి వెళ్ళారు, మళ్ళీ వెళ్ళారనమాట గోవా. అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్లో దిగుతారు కదా, అక్కడ కాఫీ టీ ప్యాకెట్స్ ఉంటాయి కదా ఇన్స్టెంట్వి, అవి ఆల్రెడీ ఒకటి షార్ట్ చేశాను, అయితే మీకు పెడతానమాట. ఇందులో కూడా చూడండి, ఓకేనా? ఇది ఒక కిట్ అయితే ఇచ్చారనమాట ఏషియన్ వాళ్ళు, ఏషియన్ అని ఉంది కదా, ఈ కిట్ ఒకటి ఇచ్చారు. ఇందులో ఏమున్నాయో ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా మీకు? ఈ ప్యాక్లో వచ్చేసి జస్ట్ ఇలా స్నాక్స్ లాగా ఇచ్చారంట. ఇట్లా ఇదేమో బీట్రూట్ ఫ్లేవర్ అనమాట. బీట్రూట్ ఫ్లేవర్ చిప్స్ అట్లా ఇచ్చారు. ఇది ఒక చిప్స్ ఒకటి ఇచ్చారు. ఇక అవి ఆయన అక్కడ తినకుండా ఇక్కడ ఇంటికి తీసుకొచ్చారు. జీడిపప్పు ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. దీంతో పాటు ఏదో ఒక సిరప్ అయితే ఇచ్చారనమాట. ఇవి ఇన్స్టెంట్ టీ ప్యాకెట్స్ అనమాట. అయితే మార్నింగ్ కాఫీ ఒకటి కాచుకొని తాగేసాను. ఇది వచ్చేసి టీ. నాకు వాటర్లో కన్నా ఇట్లా మన పాలు ఉంటాయి కదా, వాటిలో మిక్స్ చేసి తాగితే చాలా టేస్ట్ బాగుందన్నమాట. అయితే మనకి పాతకాలపు కాఫీ ఎట్లా ఉంటుంది అట్లా అనిపించింది. ఇప్పుడు డిఫరెంట్గా ఉంటుంది కదా కాఫీ, అప్పుడు వేరు కదా, అందుకనేసి డిఫరెంట్గా ఉందన్నమాట. అయితే మా వారు ఇట్లా ఫ్లైట్లో వెళ్ళారండి. పాప చించేసింది. అంతా వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారనమాట. జస్ట్ పై ఖర్చులకి మనం తీసుకెళ్ళాలి, తీసుకెళ్తే సరిపోతుంది. ఇక్కడ చూసారా, రత్నకాంత్ కందుల అయింది అనమాట. హైదరాబాద్ నుండి గోవాకి అనుకుంటా ఇది టికెట్. అది అంతే ఆ టికెట్ ఇక తీసుకొచ్చారని నేను చూస్తానని తీసుకొచ్చారు ఇంటికి. ఇక పాప చించేసింది అనమాట. నెక్స్ట్ దీంతో పాటు ఇంకొకటి ఇచ్చారని చెప్పాను కదా, అది చూపిస్తాను ఉండండి. అది ఏదో సంథింగ్ ఒక లిక్విడ్ చూపిస్తాను ఉండండి. ఆ లిక్విడ్ ఏంటో, అదంట దగ్గుకి అట్లాంటి వాటికి వాడతారు అని ఈ సిరప్ అంట. రెడ్గా ఉంది, ఇదేమో స్మెల్ వచ్చేసి జీలకర్ర వాము ఆ స్మెల్ ఉంది. ఇది వాటర్లో మిక్స్ చేసుకొని దగ్గు జలుబు వచ్చినప్పుడు వాడచ్చు అంట ఇది. అది కాకుండా మళ్ళీ ఇలా బ్రషెస్ కూడా తీసుకొచ్చారు. రూమ్లో బ్రషెస్ ఇస్తారు కదా, అవి కూడా తీసుకొచ్చారనమాట. ఇవన్నీ చూస్తే భలే నవ్వొచ్చింది నాకు. మళ్ళీ చిన్ని చిన్ని మనకి ప్యాకెట్స్ ఇచ్చారు, ఏంటివి పేస్ట్లు, ఆ ప్యాకెట్స్ కూడా తీసుకొచ్చారు, టూత్ పేస్ట్లు. మీలో ఇలా ఎవరన్నా ఉంటే కనుక కమెంట్ చేయండి. ఎందుకంటే మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ ఇలాగే ఆలోచిస్తాయి కదా, ఇట్లాంటివి తెచ్చుకోవాలి, ఒకసారైనా మన ఫ్యామిలీ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి అని ఉంటుంది కదా, అందుకనేసి మా వారు కూడా తీసుకొచ్చారనమాట ఇట్లా. ఇక ఇది వచ్చేసి ఏనుగులండి. సేమ్ ఇలాంటిదే ఇంకొక ఏనుగు తీసుకున్నారు, పెద్ద ఏనుగు అనమాట. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇలాంటిదే ఇంకొకటి తెచ్చారు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక ఏనుగు తెచ్చారు, ఇప్పుడు రెండు ఏనుగులు అయితే తీసుకొచ్చారు. డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. కాస్ట్ అయితే చాలా ఉన్నాయంటండి అక్కడ, చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయంట. ఇవి రెండు వచ్చేసి 400 పడినాయి. ఇగోండి అప్పుడే ఇక్కడ ఒక ముక్క ఇరిగిపోయిందనమాట ఈ బొమ్మకి. అయితే మా అత్తయ్య ఏమన్నారంటే గుమ్మంలో పెట్టుకోగలిగితే బాగుంటుంది, లేదంటే దేవుడి మందిరం ఎక్కువ పెద్దగా ఉంటే కనుక లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టి అటుపక్క ఇటుపక్క పెట్టి పూజించుకుంటే మంచిది అని అన్నారు. కాకపోతే మా ఇల్లు అంత పెద్దది కాదు కాబట్టి నేనైతే ఇలా పెట్టేసి దాసాను, పక్కన పెట్టేశానండి ప్రజెంట్ అయితే. ఇదే కాకుండా నాకు ఒక చిన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకొచ్చారు. ఆ విషయంలో కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. అవి చూపిస్తూ ఉండండి. అంటే మనకంటూ ఒక చిన్న తెచ్చిన హ్యాపీగానే ఉంటుంది కదా, అందుకనేసి చెప్తున్నాను. ఇవ్వండి చిన్న ఇయర్ రింగ్స్ అయితే తెచ్చారు. ఇది ఒక్కటే 100 రూపీస్ అంట. 300 అలా చెప్తే 100 రూపీస్కి తీసుకున్నారనమాట ఇయర్ రింగ్స్. అన్నిటి మీదకి మ్యాచ్ అవుతాయి అని తీసుకున్నాను అనేసి అన్నారనమాట. ఇదిగోండి ఇలా ఉన్నాయి, బాగుంది కదా. దేని మీద పెట్టుకున్నా సింపుల్గా ఉంటుంది కదా.
మన కోసం ఎంత పెద్దది తెచ్చారనేది కాదు, ఒక చిన్నదైనా తెచ్చిన హ్యాపీనెస్ ఉంటుంది. నాకైతే అంతేనండి, అంతే హ్యాపీగా ఉంటుంది. ఏదో తీసుకెళ్ళేయాలి తిప్పేయాలి అన్నంత ఉండదన్నమాట. జస్ట్ నాకు చిన్న ప్రేమ చూపిస్తే చాలు అని అనిపిస్తుంది అనమాట నాకైతే. మా వారు మా కోసం తీసుకొచ్చినవి ఇవేనండి. గోవా వెళ్ళి ఆయన ఎన్ని తీసుకురాకపోయినా పర్లేదు, క్షేమంగా వస్తే చాలు అని అనుకున్నాం మేమైతే. అంతే చాలు అంతవరకు. ఆయన మేము చూడకపోయినా ఆయన చూస్తున్నారు కదా, మేము చూడలేని ప్రదేశాలన్నీ. ఫ్లైట్ కూడా ఎక్కటం ఫస్ట్ టైం అనమాట. అందులో కూడా హ్యాపీనెస్ అనిపించింది. సెకండ్ టైం, ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ ఒకసారి వెళ్ళొచ్చారు వేరే కంపెనీ ద్వారా, ఇప్పుడు ఇంకొక కంపెనీ ద్వారా వెళ్ళారనమాట. ఇది కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ దానికన్నా, అందుకని మా వారు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంతవరకు అయితే మా వారు తీసుకొచ్చి చూపించాను కదా, ఇంకా నెక్స్ట్ వీడియో కూడా కంటిన్యూ చేస్తాను, ఓకేనా? నువ్వు అటు వెళ్ళు చెప్తా, నువ్వు ఇటు వెళ్ళు. నేను చెప్పనా దాని మీద అది నన్ను ఎందుకు అంటుందో?
ఎందుకు? నువ్వేమన్నావు?
ఏమంటాం కాదు, ఇప్పుడు దాకా అందరి ఇళ్ళకి వెళ్ళి వెళ్తాం ఎందుకు?
ఆడుకోనే పడ్డాగా
ఏంటి ఆడుకునేది? ఆ పై దాకా వెళ్ళి ఆడుకుంటుందా? ఆడుకుంటే ఎంతసేపు ఆడుకోవాలి?
రోజు అలగా
నీవు మళ్ళీ చెప్తుంది వచ్చి మమ్మీ కొట్టింది గడిది గుడ్డు కొట్టిందని.
ఎందుకు ఎందుకు అసలు ఆడుకుంటుంది పిల్ల వస్తుంది నీకెందుకు?
ఏంటి అస్తమానమా?
పిల్లలు ఆడుకునే వయసు ఇది కదమ్మా.
అచ్చా అబ్బా, అందరి ఇళ్ళకి వెళ్ళి ఆడుకుంటారా ఏంటి?
అంటే మూతి మీద కొడతాను, మూతి మీద.
కొట్టావంటే బాగోదు. నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు? నిన్ను కొడతాను.
నేను చేయలేస్తుంది, చేయలేస్తుంది పిల్ల మీద నా మీద కదమ్మా.
ఏంటి మీ ఇద్దరికి సిగ్గులేదు?
ఇది అక్కడ నువ్వు కొట్టు, నువ్వు కొట్టు మీద వేసి.
ఏ ఇరక తెస్తా.
చెప్పేసుకోరా, మంచిది ఏమన్నా మంచిది.
అయిపోయిందా పితృలు? నేను ఎందుకు పెట్టాలి? నువ్వు నా మీద చెప్పావుగా, నేను ఎందుకు పెట్టాలి? నేను పెట్టను, నేను పెట్టను.
ఏం పెడుతుందా?
మీ డాడీతో పెట్టించుకెలా. ఏ ఏంటి
ఏం పడుతుంది రాదులేవా? చెప్పులు చుట్టూ పెట్టుకో, పడతావు.
ఇరగ తెస్తాం మళ్ళీ.
చెప్పేసి ఇది వెనక్కి పెడతాను, కనపడుతుంది. టైట్ చేయాలి చిన్న.
ఎక్కడికి వెళ్తున్నారు?
చెప్పు, మమ్మీ అడుగుతుంది చెప్పు.
ఇప్పుడు వచ్చింది తెలుసా ఆ పైన వాళ్ళ ఇంటికి వెళ్ళి. మరి కొట్టకేం చేస్తారు?
ఆగు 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 కొంచెం.
ఓకే.
అమ్మ సోగ్గత్తు వెళ్ళండి,
అది కూడా కడుగు టిన్ను.
రేపు తెద్దులే. చూసారుగా వాళ్ళిద్దరు నన్ను ఎలా ఇది చేస్తున్నారో. వాళ్ళిద్దరు ఒకటయ్యారంటే కనుక నేను మాత్రం వేస్ట్ అనమాట. అయితే మార్నింగ్ నుండి పెట్టుకున్న ఈ మాత్రం అస్సలు తాగలేదు. అయితే ఒక్కొక్కసారి ఏంటంటే ఎండాకాలం అయితే ఒక 1 లీటర్ అన్నా తాగేస్తాను సబ్జా వాటరు. ఇప్పుడు ఏంటో అసలు ఈ కొంచెం చల్లగా ఉంటుంది కదా, ఎక్కువ తాగలేకపోతున్నాను. పొద్దునుంచి పెట్టి ఇక్కడ దాకా తాగాను అనమాట. ఇప్పుడు ఇవి కూడా ఫినిష్ చేసేయాలి కొంచెం, లేదంటే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడైతే ఇవి తాగేస్తాను. ఎక్కడికి వెళ్ళొచ్చారమ్మా చిన్నోడా? దా యాష్కా, ఏంటి తిప్పలేకపోతున్నావా? ఎవరు ఎక్కడికి వెళ్ళా? తెచ్చారా? నువ్వెందుకు చిన్నోడా? పెట్టు, పడిపోతే పడిపోతే. అయ్యో ఏమీ లేవని ఏడితే ఈ చేస్తే ఇప్పుడు వీటిని పడేస్తున్నావు. నీకు అంత ఎక్కువైపోయినాయే. పెట్టు, మూత పెట్టు, మూత పెట్టు. నువ్వు క్లే ఎక్కడ అంటించేది? చేతి చేతి. నిన్నేగా చేశాను ఇవన్నీ. క్లే ఎక్కడ అంటించేసింది? తీ క్లే ఇది తీ. అంటించకూడదే. గిన్నెలో పెట్టనా? గిన్నెలో అయినా లేదు, నువ్వు తీ తీ చెప్తా.
ఎలికి ఎలికమ్మ ఎలికి ఎలికమే ఎలకమ్మ ఎలికమ్మ.
ఇట్లా పట్టుకో. ఈ గ్యాప్లో నేను కూడా స్నానం చేస్తాను అనమాట. ఇక మా వారు కూడా స్నానం చేసిన తర్వాత ఇక ఇద్దరం తినేసి పాపకు కూడా కొంచెం అన్నం పెట్టేసి పడుకోబెట్టాలి. అయితే మార్నింగ్ నేను ఏమేమి వంటలు చేశానో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పెసరపప్పు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కాకరకాయ ఫ్రై. మా వారు తినరు. ఇందాకడ అవి చూపించాను కదా, ఏంటి కారపూస, అవి అయితే తింటారు. ఇవి పొద్దున్న చేసిన గారెలు. ఒకవేళ సేల్ అయితే అవుతాయి, లేదంటే లేదు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఏంటంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, నాకు హెల్ప్ అవుతుందన్నమాట.
ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఆల్రెడీ 400 అవర్స్కి వెళ్ళిన తర్వాత నేను వీడియోస్ చేయకపోవడం వల్ల అది వచ్చేసి 142కి అవర్స్కి వచ్చేసింది అనమాట. అందుకే లాంగ్ లెంత్ వీడియోస్ చేసి 4000 అవర్స్ అన్నా చేద్దామని నా ఉద్దేశం. ఓకే, ఉంటా మరి, బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతో కలుస్తాం. బాయ్ బాయ్. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్.